అయిపోతుంది, పరిష్కారం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే ఈ మధ్యనే తలెత్తిన సమస్య ఏంటంటే ఈ రెండు నెలల నుంచి కూడా అమ్మ మీకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది కానీ ఆరోగ్యశ్రీ డబ్బులు మాకు ఇవ్వట్లేదు, హాస్పిటల్కి ఇవ్వట్లేదు గవర్నమెంటు, ఇంతకుముందు jagan టైంలోనే బాకీ అనుకుంటే ఇప్పుడు వీళ్ళు ఇవ్వట్లేదు, కాబట్టి ముందు మీరు ఫీజు కడితే మేము చేస్తాం ట్రీట్మెంట్, ఆ డబ్బులు వస్తే మీకు వెనక్కి ఇస్తామని చెప్తున్నారు హాస్పిటల్స్.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఇక్కడే ఒక భారం అనుకుంటే శాంతం ఆగిపోకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
దీనికి ఇన్సూరెన్స్ కంపెనీలతో పెడితే మంచిదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐదో పదో కంపెనీలతో పెట్టారట, మంచి ఆలోచన.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మీరు ఇచ్చే డబ్బులు వాళ్ళలో ఒక్కళ్ళనే ఎంపిక చేసుకోండి, ఎంతమంది ఉంటే అంతమందికి ఏ ట్రీట్మెంట్ అయితే ఆ ట్రీట్మెంట్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే అసలు సమస్య ఏంటంటే అసలు కన్ఫ్యూజన్ ఉంది. ఒక ఇవాళ హాస్పిటల్కి ఫ్రీగా ఏమి ఇవ్వట్లే, మనం పాత రేట్ల ప్రకారమే ఇస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వాళ్ళే పెంచమనే కదా గొడవ.
వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీల లెక్క అయితే ఇప్పటి రేటు ప్రకారమే ఇవ్వాలి.
హుహు. హ్మ్.
అప్పుడు డబ్బులు భారం అవుతుంది కానీ తగ్గదుగా.
అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు పెట్టుకుంటాయి కదా!
ఎట్ట పెట్టుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీలు ఎందుకు పెట్టుకుంటే
హ్మ్. హ్మ్. అంటే బీమా చేయించేస్తే రేపు పొద్దున ఏమైనా డిసీజొస్తే ఇంక కంపెనీలదే కదా భారం. ఇంక ప్రభుత్వం మీద భారం ఏముంటది ఫైనాన్షియల్‌గా.
ఎందుకు పెట్టుకుంటుంది అంటున్నా, మీరు డబ్బులు కడితే.
హ్మ్. అవును. అదే. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్లేస్‌లో ఆరోగ్య బీమా అని ఒక కార్డ్ ఇచ్చేసారనుకోండి. ఇప్పుడు నా పేరు మీద ఇన్సూరెన్స్ చేయించేసి ఒక కార్డ్ ఇచ్చేస్తే ఇంక ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటదంటున్నాను నేను.
నేను అంటుంది అదే. అప్పుడు నీ బాధ్యత లేకపోతే కనుక వాడు బాధ్యత తీసుకోడు అంటున్నా.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రభుత్వం బాధ్యత.